నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని కందమూరు, సజ్జాపురం గ్రామాల్లో దాదాపు 3 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు చేసిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సజ్జాపురం రోడ్డు ఈ ప్రాంత వాసుల కల. ఎన్నికల వేళ మాత్రమే రాజకీయాలు, ఎన్నికలు లేని వేళ అభివృద్ధి పనుల సాధన కోసం అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదాం. Rural MLA Kotamreddy Sridhar Reddy. Nellore rural నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకుని ఒకటికి 3 సార్లు గెలిపించారు. నెల్లూరు రూరల్ కి ఎంత చేసినా తక్కువే. Rural MLA Kotamreddy Sridhar Reddy. Nellore rural నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు నేను కానీ నా తమ్ముడు గిరిధర్ రెడ్డి కృషి చేస్తాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం సజ్జాపురం, కందమూరు గ్రామాల్లో దాదాపు 3 కోట్ల రూపాయల వ్యయంతో శంకుస్థాపనలు కొన్ని, ప్రారంభోత్సవాలు కొన్ని. ఈ యొక్క సజ్జాపురం రోడ్డు అనేది ఈ యొక్క ప్రాంతవాసుల చిరకాల కల. అద్భుతంగా ఒక మంచి రోడ్డుని నిర్మించి ఇచ్చినటువంటి అధికారులకి, కాంట్రాక్టర్కి, దగ్గరుండి పనిచేయించుకున్న గ్రామ నాయకులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో గ్రామాలకు కానీ నగరంలో డివిజన్లకు కానీ ఒక మాట చెప్తూ ఉన్నా, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు, అజెండాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ యొక్క ప్రాంతాల్లో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందాలా, అభివృద్ధి కార్యక్రమాలు అందాలా, అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం అన్ని ప్రాంతాలు కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పని పిలుపునిస్తూ ఉన్నా. ముఖ్యంగా గ్రామాల్లో ప్రజలందరికీ నేను మనవి చేసే ఏంటంటే, ఎక్కడా కూడా తగాదాలు ప్రోత్సహించవద్దు, ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కవద్దు. ఎందుకంటే గ్రామాలు ఉన్న తర్వాత తగాదాలు వస్తూ ఉంటాయి. పాలకాడనో, నీళ్ళ కాడనో, చెట్ల కాడనో, పుట్ల కాడనో, గట్ల కాడనో, మజ్జిగ కాడనో, పెరుగు కాడనో తగాదాలు రాకుండా వస్తాయి. వచ్చినా ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కి ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుని లాయర్ల చుట్టూ తిరిగి అన్ని రకాల మీరు నష్టపోవద్దు. గ్రామంలో ఉండే పెద్దలు కూర్చుని ఎక్కడికక్కడ సర్దుబాటు చేసి గ్రామాలంతా కూడా మామ బావ, పెదనాయన చిన్నాయన అంటా ఒక మంచి వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పని రూరల్ శాసనసభ్యుడిగా ఒకటికి 3 సార్లు ఈ నియోజకవర్గంలో ఒకసారికి మించి ఒకసారి అతిపెద్ద మెజార్టీతో నన్ను గెలిపించారు. ఈ నియోజకవర్గానికి ఎంత చేసినా తక్కువే అయినా కూడా ఈరోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం డబ్బుల పరంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఆగకూడదని చెప్పని అటు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ రైతులకి అండగా నిలబడేదానికి దానికి కూడా మేలు ప్రారంభమవుతుందని ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ వస్తున్నారని రూరల్ నియోజకవర్గాన్ని రాష్ట్రానికే ఒక రోల్ మోడల్లా తీర్చిదిద్దేదానికి నేను కానీ, నా తమ్ముడు గిరి కానీ, నా వెంట నడిచే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, నాకు మద్దతు ఇస్తున్నటువంటి అటు ఎన్డీఏ కూటమి నాయకులు కానీ అందరూ రోడ్డు మీ అందరి సహకారంతో, దయతో, మీ అందరి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో అతి త్వరలోనే పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి కూడా సాధించి తీరుతానని.